శ్రీమద్ RAMAYANAM AYODHYA KANda ఇప్పటి వరకు మనం ఇరవై ఒకటవ సర్గ వరకు చదువుకున్నాం. ఇరవై రెండవ సర్గ నుంచి ప్రారంభం చేద్దాం. రాముడు దృఢచిత్తంతో ఉన్నాడు. తనకు కావలసిన పట్టాభిషేకం అర్ధాంతరంగా ఆగిపోయినా ఏమాత్రం చలించలేదు. తన లోపల ఉన్న భావాలను బయటకు కనిపించకుండా జాగ్రత్త పడుతున్నాడు. ఆవేశంతో ఊగిపోతున్న లక్ష్మణునితో ఇలా అన్నాడు. తమ్ముడా లక్ష్మణ, నీ కోపాన్ని విడిచిపెట్టవయ్యా. కోపం ప్రదర్శించడానికి ఇది తగిన సమయం కాదు. ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండు. ఈరోజు నాకు పట్టాభిషేకము అన్న విషయం మర్చిపో. నా పట్టాభిషేకమునకు సహకరించిన వస్తువులన్నీ పక్కన పెట్టు. పాపం నా తల్లి కైక నాకు పట్టాభిషేకం జరగబోతున్నది అని బాధపడిపోతూ ఉంది. ఆమె బాధను మనం పోగొట్టాలి. పట్టాభిషేకం ఆగిపోయింది అని ఆమెకి తెలియచేయాలి. ఎందుకంటే నా తల్లి కైక మనసులో బాధ, అనుమానం ఉంటే నేను సహించలేను. నేను పుట్టిన తరువాత నా తల్లులకు కానీ నా తండ్రికి కానీ మా మనసు ఎటువంటి బాధ పెట్టలేదు. నా తండ్రి సత్యాన్ని పలుకుతాడు, ఆడిన మాట తప్పడు. ఆయన నా తల్లి కైకకు ఇచ్చిన మాట నెరవేర్చడం నా కర్తవ్యం. మీరు అనుకున్నట్టు నాకు పట్టాభిషేకం జరిగితే నా తండ్రి నా తల్లి కైకకు ఇచ్చిన మాట తప్పినవాడవుతాడు కదా. అది నాకు ఇష్టం లేదు. కాబట్టి నా పట్టాభిషేక కార్యక్రమాన్ని ఇంతటితో నిలిపివేసి వెంటనే అరణ్యములకి వెళ్లే పనిలో ఉంటాను. అదే నా ప్రస్తుత కర్తవ్యం. నేను అడవులకు వెళితే నా తల్లి కైక మనస్సు శాంతిస్తుంది. ఆమె పరిపూర్ణంగా సంతోషిస్తుంది. తన కుమారుడు భరతునికి నిర్విఘ్నంగా పట్టాభిషేకం జరిపించుకుంటుంది. లక్ష్మణ, నీకు తెలుసో లేదో, మన తండ్రి గారు కూడా ఈ నిర్ణయాన్ని చాలా బాధతో తీసుకున్నారు. ఆయన తీసుకున్న నిర్ణయం అమలుపరచడం మన బాధ్యత. మనం ఇంకొక విషయం మర్చిపోకూడదు. నేను కోరుకోకుండానే నా పట్టాభిషేకం నిర్ణయం అయింది. కానీ అది అర్ధాంతరంగా ఆగిపోయింది. ఇందులో కూడా నా ప్రమేయం ఏమీ లేదు. అంతా నా ప్రమేయం లేకుండానే జరిగిపోతున్నాయి. ఈ విచిత్ర పరిణామాలకు ఎవరూ బాధ్యులు కాదు, ఎవరూ కారణం కూడా కాదు. ఎవరిని తప్పుపట్ట అవసరం లేదు. ఇదంతా దైవ నిర్ణయం అని సరిపెట్టుకోవాలి. మన తల్లి కైకకు నా పట్టాభిషేకం ఆపించవలా అని ఆ దైవమే బుద్ధి పుట్టించి ఉంటుంది.
లేకపోతే ఇదివరలు ఎప్పుడూ నన్ను పల్లెత్తు మాట కూడా అనని మన తల్లి కైక నాకు ఎందుకు ఈ రకమైన బాధ కష్టం కలిగిస్తుంది? నన్ను అడవులకు పొమ్మని ఎందుకు శాసిస్తుంది? నేను నా తల్లి కైకకు ఎన్నడూ మనసుకు కష్టం కలిగించి ఎరుగను. అలాగే నా తల్లి కైక నన్ను తన కుమారుడు భరతుని కంటే ఎప్పుడు ఎక్కువగా చూచింది. మా ఇద్దరినీ ఎన్నడూ భేదబుద్ధితో చూడలేదు. మా ఇద్దరినీ సమానంగా చూచింది. ఇవన్నీ నీకు తెలుసు. కాబట్టి ఓ లక్ష్మణ, కైక నా గురించి పరుషంగా మాట్లాడడం కానీ, నా పట్టాభిషేకాన్ని నిలిపివేయడం కానీ ఆమె స్వతహాగా చేసినది కాదు. అంతా దైవ నిర్ణయం. లేకపోతే ఉత్తమ రాజవంశములో పుట్టిన కైక ఒక సామాన్య స్త్రీ వలె తన భర్త ముందు పట్టాభిషేకము చేసుకోబోవు తన కుమారుని తోలనాడుతుందా? అతని పట్టాభిషేకమును ఆపిస్తుందా? ఆమె విపరీత ప్రవర్తనకు దైవమే కారణం కానీ వేరే కాదు. దైవ నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. దైవ నిర్ణయాన్ని అడ్డుకోవడానికి ఎవరికీ సాధ్యం కాదు. అందుకే నా తల్లి కైక నన్ను అడవులకు వెళ్ళమని కోరింది. ఆ దైవ నిర్ణయాన్ని అమలుపరచడం నా కర్తవ్యం. దైవం ఎలా నడిపిస్తే అలా నడవడం మన కర్తవ్యం. అలాంటి దైవ నిర్ణయానికి ఎవడు ఎదురీదగలడు చెప్పు లక్ష్మణ? మనం ఏదో చేస్తున్నాం, ఏదో సాధిస్తున్నాం అని అనుకుంటాం, కానీ అదంతా పొరపాటు. మనకు అనుదినము కలిగే సుఖదుఖాలు, భయము, క్రోధము, లాభనష్టాలు, ఉండడం ఉండకపోవడం ఇవన్నీ దైవ నిర్ణయం బట్టి జరుగుతూ ఉంటాయి. మానవుల ప్రమేయం ఏమీ లేదు. పూర్వం ఇంద్రియములను జయించాము అని చెప్పుకున్న మహర్షులు కూడా దైవ ప్రేరితులై కామ కోరికలకు లోబడి తమ తపస్సులను నాశనం చేసుకున్నారు. ఏదైనా ఒక పని మనం సంకల్పించినప్పుడు ఆ పని పూర్తిగా వచ్చే సమయంలో ఏదైనా అడ్డు తగిలితే దానిని దైవ నిర్ణయంగానే భావించాలి. కాబట్టి ఇంకొంచెం సేపటిలో జరగబోవు నా పట్టాభిషేకం ఏ కారణం చేతనైనా ఆగిపోయింది అంటే అది దైవ నిర్ణయమే కాని వేరు కాదు. నా పట్టాభిషేకం ఆగిపోయినందుకు నాకు ఎటువంటి దుఃఖము లేదు, నేను బాధపడడం లేదు. నీవు కూడా నీ మనసులో ఉన్న బాధను తీసివేయి. వెంటనే పట్టాభిషేకానికి జరుగుతున్న పనులను నిలిపివేయి. లక్ష్మణ, నా పట్టాభిషేకము కొరకు సముద్రముల నుండి, పవిత్ర పుణ్య నదీ నదముల నుండి తెచ్చిన నీటితో నేను రేపటి నుండి గడపబోవు తాపస వ్రతమునకు దీక్షా స్నానం చేస్తాను. అయినా వద్దులే, ఎక్కడెక్కడి నుంచో అతి కష్టం మీద తెచ్చిన ఈ పుణ్య నదీ జలములు నాకెందుకు? నేను బావిలో నుండి నీరు తోడుకొని స్నానం చేస్తాను. రేపటి నుండి అలానే చెయ్యాలి కదా. తమ్ముడు, నాకు రాజ్యలక్ష్మి లభించలేదని బాధపడకు. దానికి బదులు నాకు వనలక్ష్మి లభించినందుని సంతోషించు. నా దృష్టిలో రెండు ఒకటే అని లక్ష్మణుని అనునయించాడు రాముడు. రాముడు చెప్పిన మాటలన్నీ శ్రద్ధగా బుద్ధిగా విన్నాడు లక్ష్మణుడు. కానీ లక్ష్మణుని మనసులో కోపం అగ్నివలె మండుతూ ఉంది. నుదురు ముడతలు పడింది. దీర్ఘంగా శ్వాస తీస్తున్నాడు. అప్పుడు లక్ష్మణుని మొహం కోపంతో ఉన్న సింహంలా ఉంది. రాముని మొహంలోకి సూటిగా చూడలేక క్రీగంటితో చూస్తూ ఇలా అన్నాడు. అన్నయ్య, కేవలము తండ్రి మాటను పాటించడం కోసం ఏమైనా చేయాలనో, తండ్రి మాటను ధిక్కరిస్తే లోకం ఏమనుకుంటుందో అనే భయంతోనూ నీవు అరణ్యాలకు పోవడం అంత బాగాలేదు. పైగా దైవ నిర్ణయము అని కూడా అంటున్నావు. దైవం ఇలా చేస్తుందా? దైవానికి ఒకరి మీద కోపము, మరొకరి మీద ద్వేషము ఎందుకుంటాయి? కాబట్టి దీనిని దైవ నిర్ణయము అనడానికి వీలు లేదు. ఇదంతా కుయుక్తితో కైక ఆమె మాటలకు తలూపిన దశరథుడు చేసిన కుతంత్రము. ముందు వారిద్దరినీ అనుమానించాలి. కైక దశరథుడు పైకి ధర్మాలు బోధిస్తూ లోలోపల నీకు అపకారం చేస్తున్నారు. ఆడిన మాట తప్పకూడదు అనే ధర్మాన్ని అడ్డు పెట్టుకుని నీ రాజ్యాన్ని అపహరిస్తున్నారు. ఇది అధర్మం. ఇది నీకు అర్థం కావడం లేదు. నా ఉద్దేశంలో కైక దశరథుడు కలిసి ఆడిన నాటకం. లేకపోతే ఎన్నడో ఇస్తాను అన్న వరాలు ఇప్పుడు కోరడం ఏమిటి? అసలు దశరథుడు వరాలు ఇస్తాను అని కైకకు మాట ఇచ్చాడు అని ఎవరికి తెలుసు? ఒకవేళ వరాలు ఇచ్చి ఉంటే ఇన్నాళ్ళు ఎందుకు ఊరుకుంటాడు? ఎప్పుడో తీర్చి ఉండేవాడు కదా. కాబట్టి కైక ఈ వరాలు కోరడం, వాటిని ఈ సమయంలో అడగడం, రాజు ఇవ్వడం అంతా బూటకం. నిన్ను అడ్డు తొలగించుకోవడానికి దశరథుడు కైక కలిసి ఆడుతున్న నాటకం. అన్నయ్య, నీవు జ్యేష్ఠుడవు. రాజ్యము జ్యేష్ఠునికే చెందుతుంది. అది లోకధర్మం. కాబట్టి నీవు అరణ్యాలకు వెళ్ళడం నేను సహించను. నన్ను మన్నించు. నీ బుద్ధిని పెడతోవ పట్టిస్తున్న ఈ ధర్మాచరణమును నేను ఖండిస్తున్నాను. నీకు శక్తియుక్తులు ఉండి కూడా నీ తండ్రి దశరథుడు, నీ తల్లి కైక మాటలకు ఎందుకు తలూపుతున్నావో అర్థం కావడం లేదు. కైక చేస్తున్నది కపటోపాయం అని స్పష్టంగా తెలుస్తూ ఉంది. కానీ దానిని నీవు కపటము అని గ్రహించలేకపోవడం దురదృష్టం.
ధర్మంగా నడిచే వారి పట్ల మనం కూడా ధర్మంగా ప్రవర్తించాలి. కానీ కైక, దశరథుడు లాంటి అధర్మ వర్తనల పట్ల ధర్మాచరణం యోగ్యం కాదు. పైగా అది నిందింపదగినది. రామ, నీ తండ్రి దశరథుడు, నీ తల్లి కైక నీ క్షేమమును కోరేవారు కాదు. వారు నీ శత్రువులు. అటువంటి వారి కోరికను తీర్చాలని నీవు మనసులో కూడా తలంచడం మహాపాపం. నీవు అనుకున్నట్టే వారు చేసే పనులు దైవ నిర్ణయాలు అని అనుకుందాం. దైవ నిర్ణయమైన అది అధర్మమైనప్పుడు దాన్ని పాటించకపోవడమే ధర్మం. చేతకాని వాళ్ళు, పిరికి వాళ్ళు దైవం మీద ఆధారపడతారు. మనలాంటి వీరులు, ధైర్యవంతులు దైవం మీద ఆధారపడరు. దైవ నిర్ణయాలను లెక్క చెయ్యరు. నీ స్వశక్తితో, వీరత్వంతో నీవు దైవ నిర్ణయాన్ని ఎదిరించిన దైవము నిన్ను ఏమీ చెయ్యదు, చెయ్యలేదు. ఎందుకంటే నీవు ధర్మం ప్రకారం నడుచుకుంటున్నావు కాబట్టి. అయినా చూద్దాం, మానవునికి ఉండే శక్తి ఎంతో, దైవమునికి ఉండే శక్తి ఎంతో నేడు తేలిపోతుంది. ఎవరు గెలుస్తారో చూద్దాం. నీవు చెప్పినట్టు నీ పట్టాభిషేకంలో ఏ దైవమైనా అడ్డుకుంటూ ఉంటే ఆ దైవమును నేను నా స్వశక్తితో ఎదిరిస్తాను. నీ పట్టాభిషేకం నేను జరిపిస్తాను. ఏ దైవము అడ్డుకుంటుందో చూస్తాను. రామ, ఆ దైవమే కాదు, దిక్పాలకులు, ముల్లోకములు ఒకటే వచ్చినా సరే నీ పట్టాభిషేకమును ఆపలేరు. ఇంకా ఆ దశరథుడు ఒక లెక్క. ఎవరైతే రహస్యంగా నీకు పద్నాలుగేళ్ల వనవాసం విధించారో వారిని అరణ్యాలకు పంపేస్తాను. కైక ఆశలు ఈ జన్మలో నెరవేరకుండా చేస్తాను. నన్ను ఎదిరించిన వాడిని ఆ దైవం కూడా రక్షించలేదు. రామ, నేనంటున్నాను, నీవు అయోధ్యను వెయ్యి సంవత్సరాలు పాలిస్తావు. తర్వాత నీ కుమారులు పాలిస్తారు. భరతుడు కలలో కూడా రాజు కాడు, కాలేడు. నీ తండ్రి రాజ్యము నీకు సంక్రమించినట్టే నీ రాజ్యము నీ కుమారులకు సంక్రమిస్తుంది. అదే ధర్మం. రామ, దశరథుడు కామాతురుడై ఉన్నాడు. ఆయన మనస్సు సరిగా పనిచేయడం లేదు. అందుకని రాజు మాటలు పాటించ అవసరం లేదు. నీవు పట్టాభిషేకం చేసుకోవడానికి సిద్ధంగా ఉండు. నీకు రక్షణగా నేనుంటాను. ఎవరైనా అడ్డం వస్తే వారి అంతు తేలుస్తాను. రామ, నా చేతులు నా చేతుల్లో అనే ధనుర్బాణాలు కేవలం అలంకారం కొరకే కాదు, శత్రువుల్ని ఎదిరించడానికి కూడా పనికొస్తాయి. నాతో శత్రుత్వం వహించి నాకు ఎదురు నిలిచిన వాడికి నేను బతకనివ్వను. ఆ దేవేంద్రుడు వచ్చి నా ఎదుట నిలిచినా సరే వాడి తల తెగి కింద పడడం తథ్యం.
ఓ శ్రీరామచంద్ర మహారాజా, నన్ను ఆజ్ఞాపించండి. ఈ మాదిరి అస్తవ్యస్త నిర్ణయాలు తీసుకుంటున్న దశరథుని మహారాజు పదవి నుండి తొలగించి నిన్ను అయోధ్యకు మహారాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేస్తాను. ఎవరడ్డు వస్తారో చూస్తాను. ఈ దాసుడు తమరి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాడు అని ఆవేశంతో అంటున్న లక్ష్మణుని తన సౌమ్యమైన మాటలతో ఓదార్చి, లక్ష్మణ, నువ్వేమన్నావు? నన్ను ఆజ్ఞాపించమన్నావు కదా, అందుకని నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను. నీకు నాకు తండ్రి మాటను పాటించడమే ధర్మం. ఇదే నా నిర్ణయం అని స్థిరంగా పలికాడు రాముడు. రాముని నిశ్చయాన్ని విని కౌసల్య తల్లడిల్లిపోయింది. ఆమెకు నోట మాట రాలేదు. రాబోవు చీకటి రోజులను తలుచుకొని తల్లడిల్లిపోయింది. రామా, ప్రతిదినము ముష్టాన్నాలు భుజించడానికి అలవాటు పడ్డవాడివి. అడవులలో మున్యాశ్రమాల్లో వారు ఇచ్చే ఆకులు, దుంపలు, పండ్లతో ఎలా జీవిస్తావయ్యా? ఎందుకంటే అయోధ్యలో నీ సేవకులు కూడా నీకన్నా మెరుగైన భోజనం చేస్తుంటారు కదా. నీవు అడవుల్లో కందమూలాలు ఎలా తిని బతకగలవు? రామా, నీ వంటి సద్గుణములు కలవాడివి, ప్రీతిపాత్రుడివి. నిర్దయగా రాజు అరణ్యాలకు పంపుతున్నాడే, ఇక మాలాంటి వారి గతి ఏమిటి? రామా, నీవు వెళ్ళిన తర్వాత అయోధ్యలో ఉండడానికి మాకు భయంగా ఉందయ్యా. రామా, నువ్వు చెప్పింది సత్యం. నీలాంటి వాడిని అరణ్యాలకు పంపడానికి అనుకూలించిన విధి ఎంత బలమైనదో ఇప్పుడు తెలుస్తూ ఉంది. నీవు వెళ్ళిన తర్వాత నాకు ఇక మిగిలింది శోకమే. ఆ శోకాగ్నిలో నేను దగ్ధం కావడం తథ్యం. అందుకే రామ, నన్ను కూడా నీ వెంట తీసుకుని పో. నీవు ఎక్కడ ఉంటే అదే నాకు రాజమందిరం. పద పోదాం అని రాముని వెంట వెళ్ళడానికి కౌసల్య ఉద్యుక్తురాలైంది. తన కోసం శోకిస్తున్న తల్లి కౌసల్యం చూచి రాముడు ఇలా అన్నాడు, అమ్మా, అన్నీ తెలిసి నీవే ఇలా మాట్లాడితే నేనేమనగలను? నీకు తెలుసు కదా, కైక తండ్రి గారిని తన చెప్పు చేతుల్లో ఉంచుకొని తన ఇష్టం వచ్చినట్టు ఆడిస్తూ ఉంది. ఇక నువ్వు కూడా ఇక్కడ లేకపోతే తండ్రి గారి పరిస్థితి ఏమిటి? ఆయన బాగోగులు ఎవరు చూసుకుంటారు? నీవు కూడా తండ్రి గారిని విడిచిపెట్టి నాతో అరణ్యాలకు వస్తే తండ్రి గారు జీవించడం కల్లా. కాబట్టి నీవు తండ్రి గారిని చూసుకుంటూ ఇక్కడే ఉండాలి. పైగా నీ వంటి పతివ్రత భర్తను వదిలిపెట్టి అరణ్యాలకు పోవడం అత్యంత క్రూరమైన పని. అది నీ వంటి సౌశీల్యవతులకు తగని పని. ఒక భార్యగా జీవితాంతము భర్తకు సేవ చేయడం నీ కర్తవ్యం, నీ ధర్మం. కాబట్టి నీవు ఇక్కడే ఉండి నీ ధర్మాన్ని పాటించమని చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను అన్నాడు రాముడు.
రాముని మాటలకు కౌసల్య బదులు చెప్పలేకపోయింది. రామ, నీవు చెప్పినట్టే చేస్తా అని మాత్రం అనగలిగింది. తల్లి మాటలకు రాముడు సంతోషించాడు. అమ్మా, నా తండ్రి దశరథుడు మహారాజు మనకందరికీ పూజనీయుడు, మన అందరినీ ఆజ్ఞాపించగల సమర్థుడు. ఆయన ఆజ్ఞలను పాటించడం మన అందరి కర్తవ్యం. నీవు అలా చూస్తూ ఉండగానే పద్నాలుగేళ్ల వనవాసం పూర్తి చేసుకుని వచ్చి నేను నీ కళ్ళ ముందు నిలబడతాను. నీవు ఏమి చెబితే చేస్తాను అని అన్నాడు రాముడు. కుమారుని మాటలకు కౌసల్యకు ఒక పక్క దుఃఖము, మరొక పక్క సంతోషము కలిగాయి. కానీ రాముడు వెళ్ళిన తర్వాత సవతల మధ్య తన పరిస్థితి ఏమిటి అని తలుచుకునేసరికి ఆమె శరీరం వణికిపోయింది. రామా, నీవు లేని అయోధ్యలో నేను ఎలా ఉండగలనయ్యా? ఈ సవతులు నన్ను బతకనీయరయ్యా, నన్ను నీ వెంట తీసుకుని పో అని భోరున ఏడవసాగింది. వ్యవహారం మరలా మొదటికి వచ్చిందనుకున్నాడు రాముడు. తల్లి ఏడుపు చూచి రామునికి కూడా దుఃఖం పొర్లుకొచ్చింది. తల్లిని ఎలా ఓదార్చాలో, ఆమె నిర్ణయాన్ని ఎలా మార్చాలో తెలియలేదు రాముడికి. ఏమైనా సరే మరలా మరొకసారి చెప్పి చూద్దాం అని అనుకున్నాడు రాముడు. తల్లి కౌసల్యతో ఇలా అన్నాడు. అమ్మా, అదేంటమ్మా అలా అంటావు? నీవు అయోధ్యకు పట్టమహిషివి, దశరథునికి పట్టపురాణి, నిన్ను ఎవరేమంటారు? అందరూ నీ కనుసన్నల్లో మెలగవలసిన వారే కదా. పైగా మహారాజు గారు నీ వెంటనే ఉంటారు. నీకు అన్యాయం ఎందుకు జరుగుతుంది? రాజు ఉన్నంతకాలం నీవు అనాథం ఎలా అవుతావు? పైగా నా తర్వాత యువరాజు భరతుడు ఉంటాడు. భరతునికి నీవంటే పంచప్రాణాలు. పైగా భరతుడు ధర్మనిరతి ఎక్కువగా కలవాడు. ఎవరి మాట విని అధర్మానికి తల వంచడు. ఇక నీకేం భయం? కాబట్టి ఆ భయాలు, అనుమానాలు నీ మనసులో నుండి తొలగించు. వృద్ధుడైన మహారాజును కనిపెట్టుకుని ఉండు. ఒక భార్యగా అది నీ ధర్మం, కర్తవ్యం. అమ్మా, స్త్రీలు ఎన్ని వ్రతాలు, ఉపవాసాలు, పుణ్యకార్యాలు చేసినా భర్తను నిర్లక్ష్యం చేసిన భార్యకు నరక ప్రాప్తి కలుగుతుంది అని ధర్మశాస్త్రం చెబుతుంది కదా. అలాగే ఏ దేవతలకు పూజలు చేయకున్నా, ఏ వ్రతాలు ఆచరించుకున్నా కేవలం భర్తను దైవంగా పూజించే భార్యకు ఉత్తమ లోకాలు కలుగుతాయని కూడా చెబుతారు కదా. భర్తకు అనుకూలవతిగా ఆయనను జీవితాంతం విడిచిపెట్టకుండా ఉండడం భార్యకు పరమ ధర్మం అని వేదాలు, శాస్త్రాలు, శృతులు, స్మృతులలో కూడా చెప్పబడింది కదా. అమ్మా, నీవు అయోధ్యలో ఉండి తండ్రి గారిని సేవించుకుంటూ నా క్షేమం కోసం వ్రతాలు, పూజలు చేస్తూ బ్రాహ్మణులను పూజిస్తూ ఉంటే నేను అరణ్యాల్లో ఏ బాధ లేకుండా క్షేమంగా ఉంటానమ్మా.
నీవు చేసే పూజలు వ్రతాలు నన్ను సదా ఆపదల నుండి రక్షిస్తూ ఉంటాయమ్మా. నీవు ఇలా చేశావనుకో, ఈ పద్నాలుగేళ్లు ఇట్టే గడిచిపోతాయి. నేను ఇక్కడ లేని లోటు నీకు తెలియదు. నేను వచ్చిన తర్వాత నీవు ఎలా చెబితే అలా చేస్తాను అని తల్లిని బుజ్జగించాడు రాముడు. కౌసల్య కొడుకు మాటలకు మారు మాట్లాడలేకపోయింది. కళ్ళు తుడుచుకుంది. రామా, విధి బలీయమైందయ్యా. అంతకన్నా నీ నిశ్చయం బలమైంది. దానిని ఎవ్వరూ మార్చలేరు. నీవు అరణ్యాలకు క్షేమంగా వెళ్ళిరా. నీకు నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. నీకు సదా క్షేమం కలుగ్గాక. నీవు వచ్చిన తరువాత నా దుఃఖములన్నీ తొలగిపోతాయి అనే ఆశతో నీ రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. కానీ రామ, మా అందరి మాటను కాదని నేను అరణ్యములకు వెళ్ళమని ప్రేరేపించుతున్న ఆ దైవం యొక్క లీలలను ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. రామ, నీ పద్నాలుగేళ్ల వనవాసము ఒక్కరోజులో గడిచిపోయి ఈరోజే నీవు వనముల నుండి తిరిగి వచ్చే రోజైతే ఎంత బాగుంటుంది అని ఆశాభావంతో పలికింది కౌసల్య. తనకు నమస్కరించిన రామునికి సదా మంగళం కలగాలని మనసారా ఆశీర్వదించింది. మనసు దిటవుపరుచుకున్న కౌసల్య కళ్ళు కాళ్ళు తుడుచుకొని, ముఖం కడుక్కొని, పాదప్రక్షాళనం చేసుకొని, ఆచమనం చేసి రామునికి మంగళకరమైన పనులు చేయడానికి ఉపక్రమించింది. రామా, నిన్ను అడవులకు వెళ్లకుండా ఆపడానికి సర్వవిధాలా ప్రయత్నించాను. కానీ నీవు నీ పట్టు విడవకున్నావు. నాయన రామ, ధర్మం తప్పకుండా మంచి మార్గంలో నడుస్తూ వనవాసం పూర్తి చేసుకుని త్వరగా ఈ తల్లి వద్దకు చేరుకో. నీకు సదా శుభం కలుగుతుంది. రామ, నీవు ఏ ధర్మ పరిరక్షణ కొరకు అరణ్యాలకు వెళుతున్నావో ఆ ధర్మమే నిన్ను సదా రక్షిస్తూ ఉండునుగాక. రామ, నీవు దా దేవాలయములకు వెళ్ళి సమస్త దేవతలకు ప్రమాణం చేయి. ఆ దేవతలే నిన్ను సభ సదా కాపాడుతూ ఉంటారు. నీకు విశ్వామిత్ర మహర్షి ఇచ్చిన అస్త్రములు శస్త్రములు నిన్ను సదా కాపాడుగాక. రామ, నీవు నమ్ముకున్న సత్యము, నీవు ఇప్పటి వరకు చేసిన మాతృసేవ పితృసేవ నిన్ను రక్షించునుగాక. ఓ రామ, మంగళకరములైన సమిధలు, దర్భలు, అగ్నిహోత్రము, దైవ సన్నిధి నిన్ను అనినిత్యము రక్షిస్తూ ఉంటుందిగాక. ఈ ప్రకృతిలోని వృక్షములు, నదులు, పక్షులు, క్రూరమృగములు, సరీసృపములు నీకు ఎలాంటి హాని చేయకుండా నిన్ను సభ కాపాడుగాక. ఓ రామ, సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, విశ్వేదేవతలు, మరుతులు, మహర్షులు, బ్రహ్మదేవుడు, విధి, సూర్యుడు, దేవేంద్రుడు, లోకపాలకు నీకు సదా మేలు చేయుదురుగాక.
ఓ రామ, నీకు కాలము, ఋతువులు, పక్షములు, మాసములు, సంవత్సరములు, రాత్రింబగలు, సుముహూర్తములు నిన్ను కంటికి రెప్పలాగా కాపాడుగాక. ఓ రామ, స్మృతులు, శృతులు, బృహస్పతి, సప్తఋషులు, నారదుడు, చంద్రుడు, కుమారస్వామి నిన్ను దయతో కాపాడుదురుగాక. నీ అరణ్యవాస కాలములు దిక్కులు నిన్ను సదా కాపాడుగాక. అరణ్యములలో ఉన్న పర్వతములు, కొండలు, గుహలు, భూమి, ఆకాశము, స్వర్గము, నక్షత్రములు, గృహములు, వాటి అధిష్టాన దేవతలు నిన్ను రాత్రింబగళ్ళు రెండు సంధ్యవేళల్లో కాపాడుదురు కాక. నీవు అరణ్యములలో ఉన్న ప్రతిదినము, మాసము, సంవత్సరము నీకు సదా సుఖమునిచ్చుగాక. నీ అరణ్యవాస కాలములో సమస్త దేవతలు, దైత్యులు నిన్ను కాపాడుదురు కాక. నీ వనవాస కాలములో నీకు రాక్షసుల నుండి, రుద్రులు, పిశాచముల నుండి, క్రూర మృగముల నుండి నీకు భయము లేకుండుగాక. అరణ్యములో ఉన్న కోతులు, తేళ్లు, పాములు, ఇతర కీటకములు, అలాగే సింహములు, పులులు, ఏనుగులు, ఇతర మాంసాహార జంతువులు నిన్ను బాధించకుండా ఉండుగాక. ఆకాశంలోనూ భూమి మీద ఉండే సమస్త దేవతలు నీకు శుభం కలిగించురుగాక. నీకు శత్రుభయం లేకుండుగాక. రామా, అనునిత్యము నేను పూజించే విష్ణువు, మహేశ్వరుడు, పంచభూతములు, నవగ్రహములు నా పూజలకు సంతసించి నిన్ను సదా రక్షింతురుగాక అని కౌసల్య సమస్త దేవతల రక్షలను రామునికి అందించింది. సమస్త దేవతలకు పూజలు చేసింది. బ్రాహ్మణుల చేత హోమాలు చేయించింది. మంగళాచరణం చేయించింది. హోమం చేసిన బ్రాహ్మణులకు సంతృప్తిగా దక్షిణలు ఇచ్చింది. కౌసల్యకి ఇంత ఇంకా తృప్తి కలగలేదు. తాను స్వయంగా మంగళాచరణం చేయసాగింది. ఓ రామా, వృత్రాసుర సంహార సమయంలో ఆ దేవేంద్రునికి కలిగిన మంగళము నీకు కలుగుగాక. పూర్వం అమృతము తీసుకురావడానికి వెళుతున్నప్పుడు గరుత్మంతునికి అతని తల్లి వినత చేసిన మంగళాశాసనం నీకు కలుగుగాక. వామనావతారములో విష్ణువు మూడడుగులు కొలిచినప్పుడు విష్ణువునకు కలిగిన మంగళము నీకు కలుగుగాక అని రాముని తల మీద అక్షతలు వేసి ఆశీర్వదించింది. విశల్యకరణి అనే ఔషధిని రామునికి రక్షగా కట్టింది. కౌసల్య ఇవన్నీ చేస్తూ ఉంది, కానీ లోపల దుఃఖం పొల్లుకొస్తూ ఉంది. బలవంతాన అణుచుకుంది. రామ, నీవు వనవాసకాలమును అతి త్వరగా పూర్తి చేసుకుని తిరిగి వచ్చి రాజ్యాధికారమును చేపట్టు. నన్ను, నీ భార్య సీతను సంతోషపెట్టు. రామ, శుభంగా వెళ్ళిరా. నేను నిత్యము పూజించే శివుడు, విష్ణువు, మహర్షులు, సమస్త దేవతలు నిన్ను సదా రక్షింతురుగాక అని కళ్ళ నిండా నీళ్లు నిండగా కౌసల్య రామునికి వీడ్కోలు పలికింది. రాముడు కూడా తల్లి కౌసల్యకు భక్తితో ప్రదక్షిణము చేసి పాదాభివందనము చేసి ఆమె దగ్గర సెలవు తీసుకుని సీత ఉన్న మందిరానికి వెళ్ళాడు. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.